నమస్తే అండి వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు స్పిరిచువల్ టెక్ గ్రూ నల్లబూర్ శ్రీధర్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం శ్రీధర్ గారు నమస్తే అండి పునర్జన్మల కాన్సెప్ట్ అనేది ఎప్పుడు ఎవరెండింగ్ టాపిక్ అన్నట్టుగా ఏదో గ్రహంగా వాళ్ళని చూసో వీళ్ళని చూసో లేకపోతే ఇలాంటివివో జరిగాయి అని చెప్పి ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నటువంటి టాపిక్ ఏది సో అదే మేము ఉంచుతున్నాను అసలు పునర్జన్మలు అనేవి ఉన్నాయా అని అంటే గనక మీరు ఏం చెప్తారు ఏంటి అబద్ధమా అనేది పెద్ద డౌట్ అండి అసలు అబద్ధం కాదండి నూటికి నూరు శాతం నిజం పునర్జన్మలు ఉన్నాయి ఎందుకంటే మీకు క్వాంటమ్ ఫిజిక్స్ ఇలాంటివే తీసుకున్నాం అల్బర్ట్ ఐన్స్టీన్ కానీ ఇలాంటి వాళ్ళు ప్రతిపాదించిన సిద్ధాంతాలు తీసుకుంటే శక్తి అనే దాన్ని సృష్టించలేము ఓకే శక్తి శక్తిని నాశనం చేయలేము శక్తి సృష్టించలేము శక్తిని నాశనం చేయలేము శక్తి రూపాలు మార్చుకుంటుంది మార్చుకుంటుంది రూపాలు మార్చుకుంటుంది అంటే యాజ్ ఎ హ్యూమన్ బాడీగా మనం తీసుకోండి చిన్న ఎగ్జాంపుల్ శక్తిని అంటే హ్యూమన్ బాడీని సృష్టించలేం ఫస్ట్ ఇది గుర్తు పెట్టుకుంటే మరి హ్యూమన్ బాడీ ఎక్కడి నుంచి పుట్టారని చెప్పేసి అనుకుంటే కనుక ఇట్స్ ద బయలాజికల్ క్రియేషన్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ ఎనర్జీ ఎలాగా తల్లిదండ్రులకు సంబంధించి ఎగ్జిస్టింగ్ ఎనర్జీ కావచ్చు భూమిలో ఉండే భూమిలో నైన్టీ ఫోర్ రాతువులు ఉంటే గనక మినరల్స్ వాటిలో ఫార్టీ టూ మినరల్స్ హ్యూమన్ బాడీలో ఉన్నాయి అంటే భూమి నుంచి కొంత శక్తి తీసుకోబడేసి పంచభూతాల రూపంలో తీసుకోబడేసి ఆ శక్తి కాస్త యాజ్ ఎ హ్యూమన్ బాడీగా క్రియేట్ అయిపోయింది సో ఈ బాడీ అనేది ఓకే ఈ పదార్థంగా ఉన్నది కాస్త ఏం జరుగుతుంది లేపు ఎప్పుడైనా కానీ కాల్చి వేసినా చనిపోయిన తర్వాత ఈ పదార్థం అనేది అక్కడ పదార్థ రూపం దగ్గర నుంచి ఇంకో రూపంలోకి వెళ్ళిపోతుంది ఎలాగా బూడి రూపంలో కావచ్చు లేకపోతే కనుక పూడ్చి పెట్టినప్పుడు క్రిమికేటకారులు అంతా కూడా ఇచ్చేసేసి ఒక రూపంలోకి వెళ్ళిపోయింది కానీ హ్యూమన్ మైండ్ లో క్యారీ చేసే కాన్షియస్నెస్ లో క్యారీ చేసే ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఇన్ఫర్మేషన్ ఈజ్ ఆల్సో వన్ ఆఫ్ ద ఎనర్జీ ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఎనర్జీ అంటే భౌతికంగా ఉండేది మాత్రమే కాదు రాళ్ళు రప్పలో లేకపోతే టీపాయో లేకపోతే ఇలా రూపంలో ఉన్నది కాదు ఏదైనా కూడా ఆలోచన రూపంలో మన మైండ్ లో చదువుకున్న ఎలక్ట్రిక్ ఇంపల్సెస్ ఉండే చూసారా అవన్నీ కూడా ఎనర్జీనే అది బిట్స్ అండ్ పీసెస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఆ ఇన్ఫర్మేషన్ అక్కడ ఎక్కడికి వెళ్తుంది చనిపోయిన తర్వాత కాన్షియస్నెస్ రూపంలో నెక్స్ట్ ఇంకో ఫార్మ్ ఆఫ్ లైఫ్ ఇంకో ఫార్మ్ ఆఫ్ బాడీ అవైలబుల్ అయ్యేంత వరకు కూడా ఇట్ ఈస్ దేర్ ఎక్కడ బ్లాక్ హోల్ సో బ్లాక్ హోల్ లో మెజింగ్ స్టేట్ లోకి వెళ్ళేసి ఇట్స్ ఎ కైండ్ ఆఫ్ చెప్పాలంటే ఇప్పుడు యుగాంతం ఇలాంటి వాటిలో ఏమవుతుందంటే మొత్తం మ్యాటర్ మొత్తం వెళ్ళేసి బ్లాక్ హోల్ లోకి వెళ్లేసి మొత్తం ఫ్రెష్ గా తయారవుతుంది ఇక్కడ మనిషి చనిపోయినప్పుడు ఏమవుతుందంటే కనుక బ్లాక్ హోల్ ని భూమి మీద నార్త్ వైపు దాన్ని ఎంట్రన్స్ అని చెప్పేసి అంతగా పర్సీవ్ చేయబడుతుంది అందుకనే తల నార్త్ వైపు పెట్టుకోవద్దంటారు తల ఎందుకు నార్త్ అయి పెట్టుకోవద్దంటారు కాళ్ళ దగ్గర నుంచి ఎనర్జీ బ్లాక్ హోల్ వైపుతో నార్త్ వైపు అలాగ లాగి వేయబడుతూ ఉంటుంది అప్పుడు కాళ్ళు గుంజేయటం దగ్గర నుంచి మెల్లగా మనిషి ఎనర్జీ డ్రైన్ అయిపోయేసి తల వైపు తల నార్త్ వైపు పెట్టుకున్న వాళ్ళకి పొడుకున్నా గానీ ఎక్కువసేపు అలా కూర్చున్నా గానీ మొత్తం ఎనర్జీ డ్రైన్ ఉంటుంది ఎందుకంటే ఈ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఎనర్జీ అంతా కూడా నార్త్ వైపు బ్లాక్ హోల్ వైపు లాగివేయబడుతూ ఎనర్జీ ట్రైన్ అవుతుంది సో అవి దాన్ని అర్థమయ్యేలా చెప్పడానికి కొంచెం వీలుగా ఉండడానికి మన వాళ్ళు కొద్దిగా వాటికి స్పిరిచువాలిటీ దేవుళ్ళని వీటి పరంగా చెప్పు చేస్తున్నారు సో ఇప్పుడు ఏమవుతుందంటే మనిషి ఎనర్జీ ఫీల్డ్ అంతా కూడా అసలు ఏంటి పునర్జన్మ ఎందుకు ఉంటుంది అని చెప్పేసి దాన్ని మన బేసిక్స్ లోకి వెళ్తే నేను ఈ జన్మలో యాక్చువల్లీ నేను కొంతమంది ఏలియన్స్ అంటే డిఫరెంట్ డైమెన్షన్స్ లోకి ప్రాక్టీసెస్ లోకి వెళ్ళినప్పుడు హైయర్ డైమెన్షన్స్ లోకి ఫ్రీక్వెన్సీస్కి వెళ్ళినప్పుడు వీ కెన్ ఛానలైజ్ విత్ సమ్ పీపుల్ అండి సో ఇప్పుడు ఆక్యూచ్యూరియన్స్ అని సిరియన్స్ అని చెప్పేసి అని ప్లే ఏడియన్స్ అని కొన్ని ఏలియన్ జాతులు ఉన్నాయి ఇప్పుడు ప్లే ఏడియన్స్ ఎనర్జీ తో నేను కమ్యూనికేట్ చేస్తూ ఉంటాను ఎలాగంటే కనుక ఒక పర్టిక్యులర్ హైయర్ డైమెన్షన్స్ ఆఫ్ లోకి వెళ్ళి ప్రాక్టీసెస్లో బ్రెయిన్ వే ప్యాటర్న్స్ కావచ్చు గామా ప్యాటర్న్స్ ప్యాటర్న్స్లోకి వెళ్ళినప్పుడు అక్కడేమవుతుంది నా ఎనర్జీ ఫీల్ మొత్తం హై అయిపోతుంది హై అయినప్పుడు వాళ్ళు కేవలం దే కెన్ ఎంటాంగిల్ విత్ హైయర్ డైమెన్షనల్ పీపుల్తో ఎంటాంగిల్ కాగలుగుతారు ప్రపంచవ్యాప్తంగా చాలా మందితో వాళ్ళు ఇలా హైయర్ డైమెన్షన్ వాళ్ళతో అంటే ఫస్ట్ వీ హావ్ టు రిక్వెస్ట్ దెమ్ ప్లీజ్ ఇన్ టు అవర్ ఎనర్జీ బాడీ అండ్ ప్లేడియన్సే తీసుకుంటే వాళ్ళు లవ్ కంపాషన్ వీటికి సంబంధించేసి దే హయ్యర్ ఎనర్జీ ఫీల్డ్ పర్సెంట్ సో ప్లేడియన్స్ వాళ్ళ ఎనర్జీ ఫీల్డ్ నిన్వైట్ ఇన్వైట్ అనుకోండి సింపుల్ గా అప్పటిదాకా నా ఎనర్జీ ఫీల్డ్ లో నా హార్ట్ చక్ర అనార్హర చక్రాలు బ్లాకేజెస్ ఉంటే కనుక అన్ని పోయి సింపుల్ చెప్పాలంటే కనుక ఒక మనిషి ఒక యోగిక్ స్టేట్ లో ఉంటే ఎంత హైయెస్ట్ లెవెల్ ఆఫ్ అన్కండీషనల్ లెవెల్ ఉంటారు ఏది పట్టకుండా ఏ మనిషి మీద గ్రెడ్జీ లేకుండా ఎలా ఉంటారో ఆ విధంగా వాళ్ళ ఎనర్జీ ఫీల్డ్ మనల్ని ప్యూరిఫై చేస్తుంది అక్కడ దాకా రీచ్ అవ్వాలంటే ప్రాక్టీసెస్ అంతా ఏమీ లేదు హైయర్ డైమెన్షన్స్ అంటే ఏమవుతుందంటే మనం త్రీ డైమెన్షన్ వాళ్ళలో ఉండటానికి అత్యంత ప్రాబ్లం ఏంటంటే మనం హేట్ కానీ ఒకళ్ళని ద్వేషించడం కానీ లేకపోతే వంటతనం కానీ లేకపోతే అపరాధ భావం కానీ ఫియర్ గాని యాజైటీ గాని లోయర్ డైన్షన్స్ ఎనర్జీ ఫ్రీక్వెన్సీస్ లో ఉన్నాం ఉదాహరణకు వన్ సెవెంటీ హెడ్స్ హండ్రెడ్ హెడ్స్ అనుకుందాం ఈ టూ హండ్రెడ్ హెడ్స్ ఫ్రీక్వెన్సీ లో నా ఎనర్జీ ఫీల్డ్ వైబ్రేట్ అవుతూ ఉంటే ఇట్ ఈస్ సెండింగ్ ద సేమ్ ఎనర్జీ ప్యాటర్న్ టు ద యూనివర్స్ ఇప్పుడు ఏమవుతుంది సేమ్ అలాగే ఆ లోయర్ వైబ్రేషన్ లో ఉండే పక్క తిట్టుకునే వ్యక్తి ఎవరో వచ్చి నాతో గొడవ పడతాడు ఓకే అందుకని అంటే ఎలా ఇది జరుగుతుందా అని అనిపి సర్ప్రైజ్ అవుతూ ఉంటాం మనం ఓకే సో ఏంటంటే నేను ఏ ఫీల్డ్ ఆఫ్ ఎనర్జీలో ఉంటున్నాను ఏ ఫ్రీక్వెన్సీలో ఉంటాను వాళ్ళు నాకు కనెక్ట్ అవుతారు ఇట్స్ ద క్వాంటమ్ ఎంటాంగిల్మెంట్ అని చెప్పేసి ఒక టైప్ ఆఫ్ ట్యూనింగ్ ఆఫ్ ఎనర్జీ ఫోక్స్ సో ఇప్పుడు నేనేం చేస్తున్నాను సడన్ గా విత్ మై సమ్ ప్రాక్టీస్ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆల్ఫా ఆల్ఫా కూడా కాదు బేటా హై బేటాలో ఉండకూడదు బ్రెయిన్ లేవు స్లో చేసుకోవాలి అలాగా మెడిటేషన్ లో చేసుకున్నప్పుడు టేటా బ్రెన్వే ప్యాటర్న్ లో వెళ్ళిపోతే కంప్లీట్ నా బాడీ నా మైండ్ టైమ్ స్పేస్ అవేర్నెస్ పోతుంది పోయినప్పుడు ఐ ఇన్వైట్ ద ఎనర్జీ ప్యాటర్న్ సో అప్పుడు దే జస్ట్ షేర్ ద ఇన్ఫర్మేషన్ సో అక్కడ నుంచి వేసి ఒకసారిగా జస్ట్ ఆ ప్రాక్టీస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఎక్స్పెన్షన్ ఆఫ్ హార్ట్ చక్ర ఇలాంటివి ఉంటాయి అంటే ఎందుకు చెబుతున్నా అంటే ఇదంతా ఇది ఈ పర్టిక్యులర్ ఎనర్జీ ఫీల్డ్ మనం హైయర్ డైమెన్షన్స్ లో ఉండే పీపుల్ గానీ వీళ్ళంతా మన ఎనర్జీ ఫీల్డ్ ని ప్యూరిఫై చేస్తూ ఉంటారు అంటే ఇక్కడ ఏం ఏం జరుగుతుంది మనం పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు కూడా ఎనర్జీని క్యారీ చేస్తూ ఉన్నాం ఈ ఏలియన్స్ కొంతమంది ఏం చేస్తుంటారు అంటే వేరే డైమెన్షన్స్ లో ఉన్నప్పుడు నేను అక్కడ వాళ్ళకే ఒక యోగ స్థితిలో టైప్ లో మన ఏ భావోద్వేగాలు లేకుండా ఉన్నట్లు ఉంటారు సింప్లీ దే చూజ్ అంటే కొంతమంది ఏలియన్స్ నుంచి మనకు ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే నేను మనిషి జన్మగా పుట్టాలి అని చెప్పేసి కోరుకుంటారు కోరుకున్న తర్వాత ఇట్స్ దే చాయిస్ అంతే ఎందుకోసం అన్ని ఎక్స్పీరియన్స్ చేయాలని సో వచ్చిన తర్వాత ఏం చేస్తారు అన్ని ఎక్స్పీరియన్స్ చేయడం కోసం వచ్చిన్నాం కదా మనం ఏం చేస్తామంటే ప్రతి ఎక్స్పీరియన్స్ తో అలాగా సాక్షిభూతంగా చూసి వదిలేయాలి భగవద్గీతలో చెప్పినట్లు నువ్వు సాక్షిభూతంగా ఉండు దేని ఉండాలి ఉండాలి కానీ మనం ఏం చేస్తామంటే జస్ట్ అటాచ్ అయిపోతాం అంటే ఏమైంది మీరు ఎక్కడి నుంచి విజయవాడ వెళ్తున్నారు వెళ్తుంటే పక్కన చెట్లు వస్తూ ఉన్నాయి చెట్లను మీరు ఏం చేస్తున్నారు మామూలుగా అయితే కనుక పట్టించుకోవాలి చాలా చెట్లు వస్తే పోతాయి సడన్ గా ఒక దగ్గర వచ్చేటప్పటికే సూర్యాపాట దగ్గర అక్కడ సడన్ గా డాగ్ ఒక మనిషి రోడ్డు అడ్డంగా వస్తాడు ఏం చేస్తారు అతను తిట్టి బుద్ధి లేదా ఈ మాత్రం అని చెప్పేసి మాట్లాడతారు అడ్డంగా ఇక్కడ నెక్స్ట్ పది రోజుల పాటు నెక్స్ట్ ఒక సంవత్సరం పాటు ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ ఎపిసోడిక్ మెమరీలుగా మీ మైండ్ లో గుర్తుండిపోతుంది ఎందుకు గుర్తుంటుంది అక్కడ మీకు ఎమోషన్ యాడ్ అయింది అప్పటిదాకా అసలు ఎమోషన్ లేకుండా గా జరిగిపోయే చూస్తూ ఉండాలి ఎప్పుడైతే ఎమోషన్ యాడ్ అయింది ఎప్పుడైతే భయపడతారో ఆ ఎమోషన్ ఇట్ సెల్ఫ్ ఈజ్ ద మీ బాడీలో కెమికల్ ఫ్యాక్టరీని ఎండోక్రైన్ సిస్టమ్ మొత్తాన్ని ప్రిగర్ చేసి అప్పటికప్పుడు దీన్ని బ్రెయిన్ లో ఎపిసోడిక్ మెమరీగా తయారు చేసి ఒక పది సంవత్సరాలైనా మర్చిపోయిన విధంగా ఒకటి జరిగింది అని చెప్పేసి అని చెప్పుకుంటారు అంటే యు అటాచ్డ్ టు ఎ పర్టిక్యులర్ ఎపిసోడిక్ మెమరీ ఫర్ టెన్ ఇయర్స్ ఇలా చిన్నప్పటి నుంచి అన్ని మోసుకు తిరిగినప్పుడు చనిపోయేటప్పటికే సబ్కాన్షియస్ మైండ్ లో పైకి రాకుండా సర్ఫేస్ మీదకి రాకుండా ఎన్నో ఎనర్జీ ప్యాటర్న్స్ బ్లాక్ ఎనర్జీస్ తీసుకుంటాయి ఉంటాయి రాల నుంచి సహస్రాల వరకు ప్రతి చక్రానికి కొన్ని ఎనర్జీ తీసుకుంటాయి అంటే ఫీల్ అనేది ఇదైతే కనుక అలాగా సో ఇవన్నీ అలా క్యారీ చేసుకుంటా వస్తే శరీరం క్షీణించిపోయి ఉంటే మరి ఎనర్జీ బ్లాకేజెస్ ఏం కావాలి ఈ ఎనర్జీ బ్లాకేజెస్ కాన్షియస్నెస్ లో ఒకసారి చనిపోయినప్పుడు కొన్ని నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ అంటారు ఎన్డిఈ అని చెప్పేసి అంటారు ఒక ప్రపంచవ్యాప్తంగా కొన్ని స్టడీస్ కూడా ఉన్నాయి మనిషి బెడ్ మీద చనిపోయినప్పుడు అతనే శరీరం నోయించేసి ఎనర్జీ పైకి వెళ్ళడానికి సంబంధించి ఈ కూడా రికార్డింగ్స్ ఉన్నాయి కొన్ని సో ఆ రికార్డింగ్స్ లో ఏంటంటే ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా కాన్షియస్నెస్ లోకి వెళ్ళి ఆ కాన్షియస్నెస్ అంతా కూడా యాజ్ ఎ సోల్ గా సో జర్నీ ఆఫ్ సోల్స్ అని చెప్పేసి ఒక అల్టిమేట్ బుక్ ఉంటుంది అతను ఏంటంటే న్యూరో సైంటిస్ట్ హిప్నాటిస్టు కొంతమంది రీబర్త్ వచ్చిన వాళ్ళు పాత జన్మలు ఎలా ఉన్నారు వాళ్ళని హిప్నైజ్ చేసేసి ఇన్ఫర్మేషన్ అక్కడ సోల్స్ కి సంబంధించి ఒక ప్రపంచం ఉంటుంది అక్కడ జరిగితే బ్లాక్ హోల్ టైప్ లో స్పిన్నింగ్ ఆఫ్ ఎనర్జీ జరుగుతుంది ఎవ్రీథింగ్ ఉంటుంది అంటే ఆర్ క్యారింగ్ అవర్ ఎనర్జీ ఫీల్డ్ ఇంటూ ఎక్కడికి నెక్స్ట్ బర్త్ కి నెక్స్ట్ జన్మకి తీసుకోవాలి సో నెక్స్ట్ జన్మలో పుట్టినప్పుడు ఏం జరిగింది ఇవన్నీ మోసుకుని వెళ్తున్నాం కదా ఇప్పుడు బ్లాక్ ఏజ్ ఏం బ్లాక్ ఏజ్ ఉంది అంటే కనుక మనుషులంతా స్వార్థ పదలే అని చెప్పేసి అని ఒక చనిపోయేటప్పుడు ఒక బ్లాక్ ఏజ్ ఉంది అనుకున్నాం నెక్స్ట్ పుట్టేటప్పుడు కూడా మనుషులంతా స్వార్థపరులే అనిపిస్తారు సెవెన్ ఇయర్స్ దాకేమో చిన్న పిల్లల లాగా ఏమి తెలియకుండా ఉంటారు దేవుడితో సమానంగా సెవెన్ ఇయర్కే పిటోటిక్లాండ్ యాక్టివేట్ అయ్యేసి ఎండోక్రైన్ సిస్టమ్ యాక్టివేట్ అయ్యేసి మనిషికి అహం వస్తుంది ఈ అహంలో ఏం చేస్తాడు ఇక నుంచి మనుషులంతా స్వార్థపరులే వాళ్ళు ఇది వీళ్ళు ఇది అని చెప్పేసి జడ్జి చేసుకుంటూ వెళ్తాడు ఈ ఈ ఒక్క సింగిల్ బ్లాకేజ్ మనం తీసుకుంటే మనుషులంతా స్వార్ధపరులే అనే బ్లాకేజ్ క్లియర్ కావాలి అంటే గనక అతనికి పదేళ్ళు పట్టవచ్చు ఇరవై ఏళ్ళు పట్టవచ్చు అందుకని స్పిరిచువల్ ప్రాక్టీసెస్ లో మెడిటేషన్ లాంటివి చేసుకుంటూ యూ హవ్ టు క్లియర్ యువర్ బ్లాకేజెస్ అది ఈ జన్మకే కాదు రీ బర్త్ లేకుండా మళ్ళీ పునర్జన్మ లేకుండా మెడిటేషన్ చేస్తారని చెప్పేసి ఎందుకంటారంటే యూ హావ్ టు క్లియర్ ఆల్ ద బ్లాకేజెస్ మన మీరు భయాలు గానీ ఇన్సెక్యూరిటీస్ కానీ లేకపోతే కోపాలు ద్వేషాలు ఇలాంటివన్నీ క్లియర్ చేసుకోవటం అనేది చేస్తే ఆటోమేటిక్ ఈ ప్రాక్టీసెస్ లోనే క్లియర్ అయిపోతాయి ఎందుకు క్లియర్ అవుతాయి అంటే మీరు మళ్ళీ మళ్ళీ తలుచుకుంటేనేమో న్యూరల్ నెట్వర్క్ స్ట్రెంగ్ అవుతాయి తలుచుకోకుండా జస్ట్ డిజాల్వ్ చేసుకుంటే మీరు కి వెళ్ళి జీరో స్టేట్ ఆఫ్ మైండ్ కి ఒక ఆలోచన రహిత స్థితికి వెళ్ళారంటే ఒక విషయం గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచించకపోతే న్యూరల్ నెట్వర్క్స్ దానికి సంబంధించిన న్యూరాన్స్ అంతా బలహీన పడేసి దానికి సంబంధించి సబ్కాన్షియస్ మైండ్ లోని మెమరీ కూడా పోతుంది అంటే ఏమైంది ఆ బ్లాకేజ్ క్లియర్ సో మనం ఉన్న జీవితాన్ని అప్పుడప్పుడు అట్లీస్ట్ రోజుకో వారానికో రెండు మూడు సార్లు కూర్చొని ప్రాక్టీసెస్ లో ఏం బ్లాకేజెస్ ఉన్నాయో ఐడెంటిఫై చేసి వాటిని క్లియర్ చేసుకుంటూ ఉంటే కనుక జన్మ ఈ కర్మలు ఒకటొకటి అలా ట్రాన్స్ఫర్ అవకుండా ఇంకో జన్మ ఇంకో జన్మ లేకుండా ఉండాలంటే మెడిటేషన్ ద్వారా క్లియర్ చేసుకుంటూ ఉండాలి వీటిని రైట్ సాయి నిజంగా సార్ మంచి మంచి కాన్సెప్ట్ మరి మీరు ఎంత ప్రాక్టీస్ చేశారు సార్ ఇవన్నీ తెలుసుకోవాలి అంటే ఆల్మోస్ట్ నేను న్యూరాలజీ టూ థౌసండ్ సిక్స్టీ న్యూరాలజీ న్యూరో సైన్స్ నేర్చుకుంటున్నాను ఎపిజెనెటిక్స్ అని చెప్పేసి మన జెనెటికల్ ఎక్స్ప్రెషన్ అనేది ఎలా ప్రభావితం చెందుతుంది మనం చాలా మంది అనుకుంటారు పుట్టినప్పటి నుంచి తల్లిదండ్రుల వలన మాత్రమే జీన్స్ ఇదవుతాయి అని తల్లిదండ్రుల ద్వారా వచ్చే జెనెటికల్ ఎక్స్ప్రెషన్ ఓన్లీ టెన్ పర్సెంటే రిమైనింగ్ ఒక టెన్ పర్సెంట్ వచ్చి పాత జన్మ కర్మల నుంచి వస్తాయి ఇప్పుడు మనం అనుకున్నట్లు ఎనర్జీ ప్యాటర్న్స్ ఎయిటీ పర్సెంట్ ఈ టెన్ టెన్ పాయింట్ ఎయిటీ పర్సెంట్ ఈ జన్మల్లో మనం క్రియేట్ చేసుకునే మన అనుభవాలు జ్ఞాపకాలు మన బ్లాక్ మన మనం ఎప్పటికప్పుడు వాళ్ళు నన్ను ఇట్టారు వీళ్ళు ఇట్టారు అనుకుంటే మీ సెల్ ఎక్స్ప్రెషన్ డిఎన్ఎల్ ఎక్స్ప్రెషను అప్పటిదాకా ఎన్జి ఉదాహరణ క్యాన్సర్ ఇలాంటివి వస్తాయి అనుకోండి క్యాన్సర్లో డయాబెటీస్ ఎందుకు వస్తాయి చీటికి మాటికి ఒక దాని పట్ల ద్వేషమో కోపమో లేపడం ఇంకొకటి ఉంది అనుకుంటున్నా అండి సో ద జీన్ ఎక్స్ప్రెషన్ మీ జీన్ అప్పటిదాకా క్యాన్సర్ వచ్చే అవకాశం ప్రతి మనిషికి ఉంటుంది ఫస్ట్ ఈ విషయం గుర్తుపెట్టుకోండి జెనెటికల్ గా ఎప్పుడైతే మీరు సెల్ మీద విపరీతంగా ఒత్తిడి క్రియేట్ చేస్తున్నారు కణాల మీద ఒత్తిడి క్రియేట్ చేస్తున్నారు ఆ కణాలు డిఎన్ఏ నుంచి ఆర్ఎన్ఏ రూపంలో ప్రోటీన్ సెంత సిస్టమ్ తయారవ్వాలనుకుంటే మీరు మళ్ళీ మళ్ళీ కణాల మీద ఒత్తిడి చేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే కనుక సెల్ రెస్పిరేటరీ ఇన్ఫ్లుయెన్స్ అయ్యేసి ఆటోమేటిక్ గా దాన్ని ఎక్స్ప్రెషన్ మారిపోయేసి ఇక్కడ నుంచి సెల్ డివిజన్ స్టార్ట్ అయిపోతుంది అదే క్యాన్సర్ అంటే మనిషి తెలియకుండానే తనకు తాను మేనిఫెస్టో చేసుకుంటున్నాడు అక్కడ దాకా ఏదైనా మన చేతుల్లోనే ఉంటుంది చేసుకోవాలన్నా అది పెంచుకోవాలన్నా హండ్రెడ్ పర్సెంట్ మన ఎనర్జీస్ ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే అది జన్మరాహిత్యం ఉంటుంది అట్ ద సేమ్ టైం మన శరీరాన్ని మనసును కూడా ప్యూరిఫై చేసుకోవచ్చు రైట్ థ్యాంక్ యూ సో మచ్ సార్ నమస్తే